ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని విందాం ఈ రాత్రికాల సమయంలో. పరిశుద్ధుడైన తండ్రి, నీ కొందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ వాక్యంలో నుండి నీ ఆత్మ సహాయంతో నాతోనూ మాతోనూ తేటగాను సూటిగా మాట్లాడి మా బలహీనతలను సరిచేసి ప్రభువా నీ వాక్యానుసారంగా జీవించుట కృప చూపించి అపాదికి లయపరిచి దురాత్మ అంధకార శక్తులను లయపరిచి ప్రభా నీ కాపుదలని భద్రత అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఈ రాత్రికాల సమయంలో. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మ కీళ్లను మూలుగను విభాగించినంత మటుకు దూరుతూ హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది. చదవమన్నటువంటి లేఖన భాగంలో హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అంగీకరించినటువంటి యూదా క్రైస్తవులకు ఈ యొక్క పత్రిక రాయబడింది. క్రైస్తవత్వం, క్రైస్తవ మార్గం దిగజారుతుందా అన్నటువంటి స్థితిలో యూదా మతం నిలకడగా ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క పత్రిక మరి శ్రమలు వచ్చినప్పుడు వారికి నీరో చక్రవర్తి పరిపాలన కాలంలో రోమా ప్రభుత్వంలో క్రీస్తుని అంగీకరించినటువంటి వారికి శ్రమలు వచ్చినప్పుడు వారి యొక్క విశ్వాసం అనేది పరీక్షించబడతా ఉన్నప్పుడు ఆ సందర్భంలో వాళ్ళ బలపరచుటకు దేవుడు తన ఆత్మ ద్వారా ఈ యొక్క పత్రికను రాయించారు. చదవబడినటువంటి లేఖన భాగంలో దేవుని వాక్యంలో 12వ వచనంలో దేవుని యొక్క వాక్యం యొక్క లక్షణాలు ఏమిటి అనేది రాత్రికాల సమయంలో మనం నేర్చుకుందాం వాక్యంలో నుండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై, మొట్టమొదటిగా దేవుని వాక్యానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే దేవుని యొక్క వాక్యం అనేది అది సజీవమైనది. అందుకనే భక్తులైనటువంటి దావీదు గారు అంటారు, నీ వాక్యము నన్ను బ్రతికించుతున్నది, నా బాధలో అది నాకు నెమ్మదిస్తూ ఉంది. వాక్యము బ్రతికిస్తుందంటే వాక్యము జీవం కలిగింది.
వాక్యంలో జీవం ఉంది, అది సజీవమైనది. అందుకని యోహాను గారు రాసినటువంటి సువార్తలో వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడే ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణమే మన మధ్య నివసించెను. కనుక దేవుని వాక్యము అనేటటువంటి పేరు యేసుక్రీస్తుకుంది. వాక్యమే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే వాక్యము. కనుక ఆ వాక్యము ఎటువంటిదంటే అది సజీవమైనది, అది బ్రతికించేది వాక్యం. దేవుని వాక్యము ఈనాడు చనిపోయినటువంటి మానవుణ్ణి, అంటే మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారి ఉండగా క్రీస్తుతో కూడా ఆయన మిమ్మల్ని బ్రతికించును అన్నట్టు దేవుని వాక్యంలో వాక్యము ఆత్మీయంగా చనిపోయినటువంటి మనిషిని తిరిగి బ్రతికిస్తుంది. అందుకనే వాక్యంకు ఏముందంటే జీవం ఉంది. ఆ సజీవమైనటువంటి వాక్యమే ఈనాడు అనేకులను ఆత్మీయంగా బ్రతికిస్తూ ఉంది. రెండోదిగా ఇక్కడ రాయబడినటువంటి వాక్య భాగము బలము గలదై. మొట్టమొదటిగా వాక్యము సజీవమైనది, అది అపరాధముల చేతను పాపము చేతను చచ్చినటువంటి వారిని అనేకులను బ్రతికిస్తూ ఉంది ఆ సజీవమైనటువంటి వాక్యము. రెండవది వాక్యం ఎటువంటిదంటే బలము కలిగింది. వాక్యానికి బలం ఉందండి. అందుకనే వాక్యాన్ని గురించి రాయబడినటువంటి మాట ఏంటంటే, ఎప్పుడైతే సంఘానికి హింస కలిగిందో, ఆది సంఘానికి హింస కలిగినప్పుడు వారు చెదిరిన వారు దేవుని వాక్యాన్ని ప్రకటించారు. అందుకనే వాక్యంలో ఏమని రాయబడిందంటే, వాక్యము ప్రబలమైంది, ఎక్కువైంది వాక్యం, అది విస్తరించింది. ఎందుకంటే వాక్యం బలమైంది, వాక్యం బలపరిచింది. కృంగినటువంటి వారిని, నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని, ఆదరణ లేనటువంటి వారిని దేవుని వాక్యం ఏం చేస్తూ ఉందంటే వాళ్ళని బలపరిచిద్ది, వాళ్ళని ఆదరించిద్ది. కనుక వాక్యానికి ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటంటే వాక్యం అనేది బలమైంది. కనుకనే ఆది సంఘం తరువాత కాల సమయంలో రోమా ప్రభుత్వ కాలంలో ఉన్నటువంటి క్రైస్తవులు వారు శ్రమ పడినప్పుడు, వాళ్ళు బలహీనమైనప్పుడు దేవుని యొక్క వాక్యం వాళ్ళని బలపరిచింది. అందుకనే వాళ్ళు విశ్వాసంలో బలంగా ఉన్నారు. ఎంతోమంది భక్తులు వాక్యం ద్వారా బలపరచబడ్డారు. వాక్యానికి ఉన్న లక్షణం రెండవది ఏంటంటే వాక్యము ఏం చేసిద్ది అంటే బలపరిచిద్ది. ఈనాడు అనేకులను దేవుని యొక్క వాక్యము ఆత్మీయంగా బలపరుస్తూ ఉంది. ఆత్మకు ఆహారము వాక్యం, వాక్యము ఆత్మీయంగా బలపరిచిద్ది.
కనుక మూడోదిగా రాయబడినటువంటి మాట ఏంటంటే దేవుని యొక్క వాక్యంలో వాక్యము రెండంచెలు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి. వాక్యానికి ఉన్నటువంటి మూడో లక్షణం ఏంటంటే వాక్యము వాడిగా ఉంటుంది. కత్తికి ఒకవైపు పదును ఉంటే వాక్యానికి రెండు వైపులు పదును ఉంటుంది. అది చెబుతున్నటువంటి వారిని, రెండవదిగా వినేటటువంటి వారిని ఇద్దరిని ఖండించేటటువంటిది వాక్యం. మంచిని చెడును వేరు చేసేటటువంటిది వాక్యం. ఆనాడు ఏదైనా తోటలో మంచి చెడ్డు తెలియని వృక్షఫలములు తినొద్దని దేవుడు నరుడికి ఆజ్ఞాపించినట్టు నేడు వాక్యం ఏం చేసిందంటే మంచిని చెడుని వేరు చేసి రెండంచెలు గల ఖడ్గం వాక్యం. వాక్యం ఖడ్గం లాంటిది. అందుకనే దేవుని యొక్క వాక్యము ఖడ్గము కంటేను వాడిగా ఉంటుంది. వాక్యము ఖడ్గం కంటే వాడిగా ఉంటుంది కాబట్టి నిజమైనటువంటి వాక్యం చెప్పే దైవజనులు, నిజమైనటువంటి దైవ సేవకులు వాళ్ళు నిజంగా వాక్యం చెబుతూ ఉంటే వింటున్నటువంటి వారికి ఆ వాక్యము పొడిచినట్టు ఉంటుంది, కత్తితో పొడిచినట్టు ఉంటుంది. ఎందుకంటే వాక్యము అది పదునైంది కాబట్టి. ఆది సంఘంలో కూడా అపోస్తలుడైనటువంటి పేతురు గారు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు విన్నటువంటి వారు అయ్యలారా మేమేం చేయాలి రక్షణ పొందుటకు అని అడిగారు. ఎందుకంటే వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటంటే వాక్యము పొడవబడి వాక్యము వారి యొక్క మనసును గుచ్చింది. అందుకనే వారు స్పందించారు, యేసును సొంత రక్షకుడిగా అంగీకరించారు. మనసులో మార్పు కలిగి నీటి ద్వారా బాప్తించుకొని రక్షించబడి 3000 మంది ఆది సంఘంలో చేర్చబడ్డారు. కనుక వాక్యానికి ఉన్నటువంటి మూడవ లక్షణం ఏంటంటే అది పదునైనది. ఎటువంటి ఖడ్గం కంటే నువ్వు వాడిగా ఉంటుంది, అంటే పదునైనది. అంతేకాకుండా నాలుగో విషయం ఏంటంటే ప్రాణాత్మ కీళ్లను మూలుగులను విభాజించేందుకు దూరుచు. అది వాక్యం ఏం చేస్తూ ఉందంటే మన యొక్క కీళ్ళు మూలుగులు ఎంతవరకు వెళ్ళాలో మన యొక్క ఆత్మను స్కాన్ చేసేటువంటి శక్తి కలిగింది దేవుని యొక్క వాక్యం. కనుక విభాగించినటువంటి దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచన శోధించుతున్నది. హృదయం యొక్క ఆలోచనలు, హృదయం యొక్క తలంపులు, మనసులో వచ్చిన అనేక ఆలోచనలు వాక్యం శోధించి నువ్వు ఏ ఆలోచన ప్రకారం జీవించాలో వాక్యం నేర్పించింది. అందుకని భక్తుడైనటువంటి మరి ఆసాపు కీర్తనలో ఆసాపు అంటాడు, నీ కుడిచే నన్ను పట్టుకొని ఉన్నది, నీ కుడి చేయి నన్ను పట్టుకొని ఉంది, మరి నీ ఆత్మ ద్వారా నన్ను నడిపిస్తావు, ఆ తర్వాత మహిమలో చేర్చుకుంటావు అని వ్రాయబడింది వాక్యం. కనుక వాక్యానికి ఉన్న లక్షణం ఏంటంటే వాక్యము మనసు యొక్క ఆలోచనను, తలంపులను శోధించింది వాక్యం. అందుకని వాక్యం ఏమని రాయబడిందంటే పౌలు గారు రాస్తూ పత్రికలో అంటారు, ప్రతి ఆలోచనను క్రీస్తుకు చెరపట్టి, అంటే క్రీస్తుకు దగ్గరకు ఆలోచనలు తీసుకొని రావాలి అని వాక్యంలో వ్రాయబడి ఉంది. హృదయం యొక్క తలంపులను ఆలోచన శోధించుచున్నది, అది పరిశీలించింది. ఒక విశ్వాస ఆత్మీయంగా ఎదగాలన్నప్పుడు వాక్యానుసారంగా జీవించినప్పుడే, వాక్యాన్ని లోబడినప్పుడే వారు విశ్వాసంలో అభివృద్ధి చెందుతారు. వాక్యానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మొట్టమొదటిగా వాక్యం బ్రతికి ఉంది వాక్యం. అందుకనే ఈనాడు అనేకులను దేవుని యొక్క వాక్యము ఆత్మీయంగా బ్రతికిస్తూ ఉంది. వాక్యం బలమైంది. అందుకనే అనేక దేశాలు, అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క వాక్యము వ్యాప్తి చెందుతూ ఉంది. మొట్టమొదటిది వాక్యము సజీవమైనది, రెండవది వాక్యము దేవుని యొక్క వాక్యము రెండవది బలమైంది, మూడవది దేవుని వాక్యం పదును కలిగింది, నాలుగవదిగా దేవుని యొక్క వాక్యము తలంపులను ఆలోచనను శోధించేది. కనుక ఈ రాత్రి అటువంటి వాక్యానికి నువ్వు లోబడుతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు ఈ రాత్రి వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి యేసుక్రీస్తుకు నువ్వు లోబడు, నీ యొక్క హృదయాన్ని అప్పగించు, నీ మనసును ఆయన రక్తంలో నీ పాపాలు కడుక్కో, శుద్ధీకరించుకో. మరి దాని సాదృశ్యంగా నీటి ద్వారా బాప్తించుకొని రక్షించబడు. ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో నీ పోకడ వరకు నువ్వు నమ్మకంగా ప్రభు కొరకు జీవించు. అట్టి వాక్యమైనటువంటి దేవుడు నీ నా పాపాల కొరకు శిలువలో ప్రాణం పెట్టారు, రక్తం గార్చారు. కనుక ప్రభు నిన్ను నన్ను రక్షించడానికి తాను బలి అయ్యాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించు. ఈ రాత్రి వాక్యంలో ఉన్నటువంటి గొప్పతనం, వాక్యం యొక్క లక్షణాల గురించి దేవుడు నీతో మాట్లాడారు. కనుక విన్నటువంటి వాక్యాన్ని మీ అంతరంగంలో భద్రపరచుకోండి, వాక్యం ప్రకారం జీవించండి. వాక్యమే మనిషిని బ్రతికించేది, వాక్యమే మనిషిని నిత్యత్వంలోకి తీసుకెళ్లేది. కనుక అట్టి వాక్యాన్ని మీ అంతరంగంలో భద్రపరచుకోండి. అట్టి కృపా ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ వాక్యము బ్రతికి ఉన్నదని, సజీవమైనదని, నీ వాక్యం బలమైనదని, నీ వాక్యం వాడిగలిగినదని, నీ వాక్యం హృదయంలో ఉన్నటువంటి ఆలోచన తలంపులు పరిశీలించిద్దని తెలియజేసేందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. నీ వాక్యానుసారంగా నడుచుకున్నట్టుకు నాకు మాకు సహాయం చేయండి, కృప కలిగించండి, కృప అనుగ్రహించండి, సహాయం చేయండి. మెండైన కృపతో నింపి నడిపించి బలపరచమని, విన్న వాక్యాన్ని అంతరంగంలో భద్రపరచమని మా ప్రభువును ప్రియ రక్షకుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, మరణం గెలిచి తిరిగి లేచిన యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు కృప, దేవుడు ఆత్మ మనకి సహాయం చేసి ఆయన అక్కడ సిద్ధపరచుటకు ప్రభు తన కృపతో నింపి నడిపించి బలపరచును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఒక ముక్క వేసుకొని తిను, ఏం కాదు.